హాయ్ ఫ్రెండ్స్, karevepakunueilastorecheyandi. ఫ్రిడ్జ్లో అయితే 20 డేస్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది. అదే బయట అయితే 1 వీక్ వరకు ఏ డోకా లేకుండా మీరు 1 వీక్ వరకు వాడుకోవచ్చు. ఈ చిట్కా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుందండి. మార్కెట్ నుంచి తెచ్చిన కరివేపాకును శుభ్రంగా కడగండి. 5 మినిట్స్ గాలికి ఆరబెట్టండి. తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకొని 2 భాగాలుగా మడత పెట్టండి. అలాగే చీల్చిన రెమ్మలన్నింటినీ ఇలా టిష్యూ పేపర్లో ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసిన ఈ కరివేపాకును ఒక ప్లాస్టిక్ కవర్ తీసుకొని అందులో పెట్టండి. చూడండి, మన చేయి సగం అంతా అందులోకి వెళ్ళిపోయింది. కరివేపాకు కూడా కరెక్ట్గా సరిపోతుంది, నలగదు, నలిగిపోదు, చాలా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఒక రెమ్మ తీసుకొని ఇలా చీరేసి మనం కూరలలో వేసుకోవచ్చు. చెట్టు మీద తెంపినట్టు ఉంటుందన్నమాట. మరి వీడియో నచ్చితే